సినిమా ప్రధాన లక్ష్యం ఏంటి? సంపాదనే అన్నది చాలామంది చెప్పే సమాధానం. ఈ పరిస్థితుల్లో ప్రయోగాలు చేయడం అంటే సాహసమే. ఈ విషయంలో నిర్మాత Yelamanchili Saibabu ని అభినందించి తీరాల్సిందే అంటున్నాయి ఫిలిం నగర్ వర్గాలు. ఈ రోజుల్లో Sri Ramarajyam లాంటి పౌరాణిక దృశ్య కావ్యాన్ని నిర్మించి ప్రొడ్యూసర్ ఆఫ్ the ఇయర్గా మారారు.
ఒళ్ళే మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి. మీకోసం రాసింది మీ మంచి కోరింది మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి. ఇంటింట సుఖ శాంతి వసగేనిది
Sri Ramarajyam వెండితెరపై ఓ సంచలనం సృష్టించిన సినిమా. తెలుగు పరిశ్రమ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయికి చేర్చిన పౌరాణిక చిత్రాలకు మళ్లీ ఘనమైన ప్రారంభాన్ని అందించింది. ఈ ప్రయోగం వెనుక ఎందరో విజేతలు. వారిలో ముందుగా చెప్పుకోవాల్సిన పేరు నిర్మాత Yelamanchili Saibabu.
ఆ మహిమే ఇక కనుడి. అయోధ్య నీలే దశరథ రాజు అతని కులసతులు గుణవతులు మూవురు.
రాముడిగా Balakrishna, వాల్మీకిగా ఏఎన్ఆర్, లక్ష్మణుడిగా శ్రీకాంత్, సీతగా నయనతార ఇలా పాత్రల ఎంపికలో రాజీ పడలేదు.
నింగి నీరు
బాపు రమణల నిర్దేశకత్వం, ఇళయరాజా స్వర సారథ్యం లాంటి అంశాల్ని గమనిస్తే ఆయన అభిరుచి మనకు తెలుస్తుంది. ఎక్కడా రాజీ పడకుండా, ఖర్చుకు వెనకాడకుండా ఓ మంచి చిత్రాన్ని అందించారు.
మీకోసం రాసింది మీ మంచి కోరింది మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి. ఇంటింట సుఖ శాంతి వసగేనిది.
ఈ సినిమా నిర్మాణం విషయంలో Yelamanchili Saibabu ధైర్య సాహసాలు మెచ్చుకుని తీరాల్సిందే అంటున్నారు సినీ పెద్దలు. అందరికీ తెలిసిన లవకుశ కథ కావడం వల్ల విడుదలయ్యే వరకు డబ్బులు వస్తాయో రావో తెలియని పరిస్థితి. అయినా ఇంత ఖర్చు పెట్టడమంటే అది మామూలు విషయం కాదు. అభిరుచి ఉన్న నిర్మాతలు మాత్రమే ఇలాంటి వాటికి ఒప్పుకుంటారన్నది ఫిలింనగర్ వర్గాల మాట.
గాలి నింగి నీరు భూమి నిప్పు మీరు, రామ వద్దనలేరా ఒకరు, నేరం చేసిందెవరు, దూరం అవుతోందెవరు, ఘోరం ఆపే.
Sri Ramarajyam లాంటి మంచి సినిమాలు అరుదుగా వస్తుంటాయి. వాటిని ప్రమోట్ చేసే నిర్మాతలు కూడా అరుదుగానే కనిపిస్తారు. సాయిబాబు కూడా అలాంటి వ్యక్తే అని ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. అందుకే ఆయన్ను ప్రొడ్యూసర్ ఆఫ్ the year అంటున్నారు. నిజమే, Sri Ramarajyam లాంటి ఓ వెండితెర దృశ్య కావ్యం ప్రేక్షకుల ముందుకు వచ్చిందంటే దానికి కారణం యలమంచిలి సాయిబాబుకున్న సత్సంకల్పమే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయం.